అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మార్చ్ ముప్పైన మనకు ఉగాది పండుగ రాబోతుంది. ఇది భారతీయులందరికీ కూడా అవి పెద్ద పండగ, మొట్టమొదటి పండగ. ఈ పండగని భారతీయులు ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు నుంచి కొత్త సంవత్సరం అంటే నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది పండగ అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఇష్టం. అయితే ప్రత్యేకంగా ఈ ఉగాది రోజున బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేస్తే చాలు, రాబోయే కొత్త సంవత్సరంలో ధనానికి లోటు అనేది రాదు. కష్టాలు అనేవి మీ దరిచేరవు. నీ జీవితం మారిపోతుంది. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అయిపోతాడు. ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. మీరు మీ జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉండటానికి, చక్కగా బ్రతకడానికి, సంవత్సరమంతా కూడా రాజయోగాన్ని అనుభవించడానికి ఉపయోగపడే పరిహారమే బియ్యం డబ్బుల్లోకి ఈ ఒక్క వస్తువుని వేస్తే ఈ పరిహారం వలన కొత్త సంవత్సరం మొత్తం కూడా మీరు ధనానికి, ధాన్యానికి లోటు లేకుండా చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఉగాది రోజు ఇది ఒకటి వేసుకోండి. వేసుకున్నట్లయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అన్నపూర్ణాదేవి సిరిసంపదలతో మీకు చక్కటి యోగాన్ని కలుగా మీ జీవితం మారిపోతుంది. తిండికి, బట్టకు అసలు లోటే అనేది ఉండదు. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ ఒక్క వస్తువు పెట్టండి. అసలు ఉగాది రోజు బియ్యం డబ్బాలో ఏం పెట్టాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బియ్యం డబ్బా అంటేనే చాలా పవిత్రమైనది. మన ఇంట్లో అందరూ కడుపు నిండా అన్నం తినగలుగుతూ ఉన్నామంటే అవే బియ్యం లేకపోతే మన జీవితం అతలాకుతలమైపోతూ ఉంటుంది. మానవుడికి తిండి ముఖ్యం. డబ్బు సంపాదించాలంటే మానవుడు బలంగా ఉంటేనే కదా మనం డబ్బులు సంపాదించుకోగలుగుతాం. అలానే కాకుండా లక్ష్మీదేవికి కూడా బియ్యమంటే చాలా ఇష్టం. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేయండి. అలా వేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడగలుగుతామని మనకు పండితులు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఉగాది రోజు మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి సంవత్సరం పొడుగునా కూడా తిండికి, బట్టకు, అన్నానికి, ధనానికి లోటు రాకూడదు. అంటే ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ వస్తువులు వేయాల్సిందే. మనం పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలో ఈ వస్తువులను దాచి ఉంచేవారు. అలా ఉంచినట్లయితే వారికి మంచి శుభ ఫలితాలు వస్తాయని, సంవత్సరం పొడుగునా కూడా చక్కగా ఉంటుందని, ఆయురారోగ్యాలతో వారు ఉండగలుగుతారని, అంటే ఆనందానికి ముఖ్యంగా లోటు రాదు అని ఒక నమ్మకం అప్పటినుంచి వారిలో ఉండేది. అంటే నార్మల్గా ఇలాంటి తిథివారం నక్షత్రం కలిసి వచ్చినప్పుడు బియ్యం డబ్బాలో ఈ వస్తువులు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు ఇంటికి కొత్త బియ్యం రాగానే అందులో నుంచి ఒక బస్తా బియ్యాన్ని ఆలయంలకు అంటే గుళ్లకు ఇచ్చేవారు. ఇప్పుడు మనకు అన్ని బియ్యం ఇచ్చే అంత స్తోమత లేదు. మనకి తినడానికి సరిగ్గా తిండిలేదు.
అంటే కొంతమందిని మనం చూస్తూ వారి దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు. తినడానికి ఉన్న బస్తాలు బస్తాల బియ్యం దానం చేస్తే స్థోమత కూడా ఉండదు. ధనం లేకపోతే ఇబ్బంది పడిపోతుంటారు. అలా స్థోమత లేనివారు ఇంటికి పేదవారు వచ్చినప్పుడు వారికి కొన్ని బియ్యం దానం చేయాలి అంటే కిలోల కొద్దీ దానం చేయకుండా ఒక పావుసేరు బియ్యంగాని లేదంటే రెండు దోసిళ్ల బియ్యంగాని ఒక దోసెడు బియ్యాన్ని కాని దానం చేస్తే మనకు మంచి ఫలితం వస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే బియ్యం ఇంటికి తెచ్చుకునేగానే అందులో నుంచి కొంచెం బియ్యాన్ని తీసి ఆ బియ్యంతో ఇష్టదైవానికి పరమాన్నంగాని అన్నంతో చేసిన నైవేద్యాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. అలా పెడితే ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం, దేవుడు యొక్క అనుగ్రహం మనతో ఉంటుంది. సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కటి యోగం అనేది కలగడానికి అవకాశం ఉంటుంది. అలానే బియ్యాన్ని ఎప్పుడు కూడా ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టకూడదు. బియ్యాన్ని స్టీల్ డబ్బాలో మాత్రమే పెట్టుకోవాలి. బియ్యం సంచిని తెచ్చుకుంటే అలాగే ఆ బియ్యం బస్తాల బియ్యాన్ని ఉంచుకోవచ్చు. కాని ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం పోసుకోకండి. బియ్యం అనేవి నార్మల్గా అందరి ఇళ్లలో ఉంటాయి. కొంతమంది సంవత్సరానికి సరిపడా బియ్యం తెచ్చుకుంటారు. కొంతమంది ఆరు నెలలకు సరిపడా బియ్యం తెచ్చుకుంటారు. ఏ వస్త్రాలను వాడకూడదు. ఈ రంగంలో ఏదో ఒక రంగుల్లో ఉండే వస్త్రమొస్తుంది. ఆ వస్త్రంలో ఐదు వేలు కావాలనుకోండి. ఐదు యాలకులతో పాటు చిటికెడు కుంకుమ, చిటికెడంత పసుపును పోసి రెండవ కాలని పెట్టేసి చివర్లో చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా పెట్టేసి వీటన్నిటిని కూడా చక్కగా మూట కట్టి ఆ మూటను పవిత్రంగా భావించి పవిత్రంగా భావించిన తర్వాత ఆ మూట చూపించి ఒక నమస్కారం చేసుకుని ఆ తర్వాత తీసుకుని వెళ్లి మీ బియ్యం డబ్బాలో పెట్టుకోండి. యాలకులు ధనాన్ని నిరంతరం ఆకర్షిస్తుంటాయి. బియ్యం మన ఇంట్లో ఒకేలాగా చేస్తాయి. అంతే ఎప్పుడు కూడా బియ్యం నిండుకొని ఎప్పుడు మన ఇంట్లో బియ్యం అనేవి ఖచ్చితంగా ఉండేలా చేస్తాయి. దాల్చిన చెక్క ధనాన్ని ఆకర్షిస్తుంది. ధన సమస్యలు లేకుండా చేస్తుంది. పసుపు, కుంకుమలు కష్టాలను పోగొడతాయి కనుక వీటన్నిటిని మూట కట్టి బియ్యం డబ్బాలో కొంచెం బియ్యాన్ని తీసి అడుగు భాగంలో ఈ మూట పెట్టుకోండి. లేదంటే ముందుగానే బియ్యం డబ్బాలో ఈ ఒక్క మూటను కట్టేసి అడుగు భాగాన పెట్టేసి దానిపైనుంచి బియ్యాన్ని పోసుకోండి. ఉగాది రోజు ఇలా చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సంవత్సరం మొత్తం కూడా మీరు చక్కగా ఉండగలుగుతారు. ఆరోగ్యాలతో పాటు డబ్బుకు లోటు లేకుండా ఉండగలుగుతారు. అవి సంవత్సరం పొడవుగా నిల్వ ఉంటాయి. అలానే కాకుండా యాలకులు, దాల్చిన చెక్క కూడా చాలా అంతే. మనకు సంవత్సరం పొడుగునా కూడా అవి మనకి ఫ్యూచర్ ఇస్తాయి. అంటే సంవత్సరం పొడవునా కూడా అవి బాగా నిల్వ ఉంటాయి. కుంకుమ, పసుపు ఇలా మీరు వీటిని మూట కట్టేసి బియ్యం డబ్బాలో పెట్టుకోండి. బియ్యం మార్చవలసిన అవసరం లేదు. ఈ మూటను సంవత్సరం పొడవునా అలానే బియ్యం డబ్బాలో ఉంచుకోవచ్చు. సంవత్సరం పొడవునా ఉంటుంది.
ఒకవేళ మీకు పారిపోయినట్లు అనిపించినా లేదంటే మీకు తీయవలసిన ఆరు నెలల తర్వాత తీసివేయండి. తీసేసి కొత్త మూటను పెట్టుకోండి. లేకపోతే మళ్లీ సంవత్సరం వచ్చే ఉగాది వరకు అలాగే వద్ద వదిలివేయవచ్చు. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ పరిహారాన్ని ఉగాది రోజు చేసేవారు. అందుకే వారు అంత ఆరోగ్యంగా ఉండేవారు. కాబట్టి అందరూ ఉగాది రోజు ఈ పరిహారం చేసుకోండి. అలా చేస్తే వచ్చే సంవత్సరంలో ధనానికి, ధాన్యానికి అసలు లోటు అనేది రాదు. కష్టాలనేవి రావు. కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ పరిహారానికి అంత శక్తివంతమైనది. బియ్యం కూడా చాలా శక్తివంతమైనది. బియ్యం అనేవి లేకపోతే మానవ మనుగడ అనేది కొనసాగదు. ఎందుకంటే మనం ఎంత ధనవంతులమైనా, ఇంత బంగారం, వెండి ఉన్నా, ఎన్ని వైవిధ్యాలున్నా, ఎన్నో రకాల ఇతర ఆహార పదార్థాలు ఉన్న కడుపు నిండా అన్నం తింటే వచ్చే తృప్తి అనేది ఇక ఇది తిన్న అది. చాలామంది బియ్యం విషయంలో చాలా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. బియ్యానికి ఎక్కువగా వండి ఆ వండిన అన్నాన్ని వృధా చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు కాదని, అలా అన్ని వృధా చేస్తే అన్నపూర్ణ దేవికి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఆ దేవికి ఆగ్రహం వస్తే ఇంట్లో ఒక్క మెతుకు కూడా మిగలదు. బియ్యానికి మరియు ధనానికి చాలా కరువు వస్తుంది. మన ఇంటి బియ్యంలో అన్నపూర్ణదేవి, లక్ష్మీదేవి ఇద్దరు కూడా కొలువై ఉంటారు. వారి అనుగ్రహంతోనే మనం కడుపు నిండా తినాలి అన్న మనకు నచ్చిన జీవితాన్ని అనుభవించాలన్న సాధ్యమవుతుంది. అలా లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశముంటుంది. ముఖ్యంగా ఈ ఉగాది రోజు ఎవరైతే బియ్యం డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు వేస్తారో అలాంటి వారి ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా దూసుకు వస్తోంది. అంతేకాదు, వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాల నుండి తొలగిపోతాయి. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే ఈ రోజు చేసే ప్రతి చిన్న పరిహారం లేదా ప్రతి చిన్న పూజ కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. కనుక ఈ రోజున మీరు బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేస్తే కనుక తరతరాలు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ధన ధాన్యాలకు లోటు లేకుండా జీవించగలుగుతారు. బియ్యం డబ్బాలో ఇది వేయడం వలన రాబోయే కొత్త సంవత్సరంలో మీకు జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. చేతి నిండా ధనం నిలుస్తుంది. తరతరాల వారికి కూడా ఎప్పటికీ అన్నానికిగాని ధనాన్నిగాని లోటు అనేది రాదు. కాబట్టి అందరూ కూడా ఈ ఉగాది రోజు బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.